ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం క్షేమంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతో సహాయం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి దేవుని కృప మీకందరికి కూడా తోడే ఉండును గాక. మీరంత సుఖంగాను సౌఖ్యంగాను ఉండాలని మరి ప్రభు పేరట మరి తలస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవునికి అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఈ దినం ప్రత్యేకంగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి సంగతులను మరొకసారి జ్ఞాపకం చేసుకోవటానికి సిద్ధపడుతుంటుండగా మనలో మనము ప్రభు సన్నిధిలో సిద్ధపరచుకోవాల్సినటువంటి వారున్నాం. సావధానంగా మరి దేవుని మాటలు మనం వినవలసినటువంటి వారున్నాం. అయితే అంత్యదినాల్లో జరిగే సంగతుల గురించి 2000 సంవత్సరాల క్రితమే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన యొక్క ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. యోహాను భక్తకోటికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుండి, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. చూడండి, ప్రతి ఆత్మను కూడా ఏం చేయకూడదు అంటండి, నమ్మొద్దు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. కనుక దేని పడితే దాన్ని నమ్మకూడదు. ఈ రోజున నమ్మబలికే రోజుల్లో మనం ఉన్నటువంటి వారున్నాం. మరి ఈ యొక్క సోషల్ మీడియా మరి చాలా ప్రజ్వలటం ద్వారా, అంతేకాదు సోషల్ మీడియా మరి ఎంతో విస్తారంగా వ్యాప్తి చెందడం ద్వారా మీడియాలో వచ్చే కథనాలన్నిటినీ కూడా నిశ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నప్పుడు వేటిని నమ్మాలో వేటిని నమ్మకూడదో తెలియనటువంటి ఒక భయానక పరిస్థితిలో నేడు సంఘం ఉన్నటువంటిది ఉంది. ఇక్కడ ఒకసారి చూసినట్లు ఇటీవల ఉన్నట్లుగానే అప్పటికప్పుడు ఆ ప్రాచుర్యంలోనికి వచ్చేసినటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఆయన పేరే జోసఫ్ గారు. ఆయన కూడా క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నారు. ఆయన మరి కేథలిక్ అని చెప్తున్నారు. అయితే ఆయన పాస్టర్ అజయ్ బాబు గారి మీద కేసు పెట్టినటువంటి వారు ఈయనే. ఈ మధ్యలో మరి గమనించినట్లయితే ప్రతి ఛానల్లో కూడా ఈయనే కనిపిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు.
చూడండి, ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అనంటే, ఒక రాజ్యము తన మీద తానే తిరుగుబాటు చేస్తే అది నాశనమైపోద్దని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. అందుకు మిమ్మల్ని ఒకరినొకడు మీరు ఒకరినొకరు ఖర్చుకున్న యెడల మీరు నష్టపోతారు, మీరు నశిస్తారు, బొత్తిగా నశిస్తారని రాయబడింది. ఒకరినొకరు భక్షించుకోవద్దు అంటూ ప్రభు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కానీ జరుగుతున్నటువంటి సంగతులు చూస్తుంటే చూడండి, ఇప్పుడు క్రైస్తవుల మీదకి క్రైస్తవులు లేస్తున్నారు. అంటే ఇంతకీ ఎవరు క్రైస్తవులు? Who is the Christian? Who is the true Christian? ఎవరు నిజమైనటువంటి క్రైస్తవుడు అనేదే మరి ఈ రోజున మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసుల మనోనేత్రములకు గుడ్డితనం కలగజేస్తున్నాడు అంటూ దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. ఈ పాస్టర్ గారు ఇప్పటికిప్పుడు వచ్చేసి నేను సమసమాజాన్ని నిర్మిస్తాను అంటూ మరి భారతదేశం యొక్క బరువంతా కూడా, భారత క్రైస్తత్వం యొక్క భారమంతా తన మీద వేసుకున్నటువంటి వాడుకున్నాడు అని అంటాడు. ఒక అజయ్ బాబు గారు మాత్రమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి మీద నేను కేసులు కడతాను, ఎవరైనా కానీ పరమత దూషణ ఎవరు చేసినా కానీ వారందరి మీద కేసులు కట్టేస్తానంటున్నాడు. కానీ అనేకులు అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, మరి ఈయన ఒక్కడి మీదే కట్టినావేంటి అంటే, ఇప్పుడే కదా ప్రారంభమైంది, ఇప్పుడే కదా ప్రారంభమైంది అంటే యాంటీ క్రైస్ట్ యొక్క ఆత్మను ఇక్కడ చూస్తున్నాం, క్రీస్తు విరోధి యొక్క ఆత్మను. క్రీస్తు ఏం చెప్తున్నారు ఇక్కడ చూస్తే బైబిల్ గ్రంథం కూడా చెప్తున్నారు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరిపోయినటువంటి వారు ఉన్నారు. ఈరోజు ఈయన గురించి కొంచెము లోతుగా ఆలోచన చేస్తే ఒక ఆయన లైవ్లో ప్రశ్నిస్తున్నారు, అదేంటంటే మరి మీరు బొట్టు పెట్టుకున్నారు ఏంటంటే, అది నా పర్సనల్, నా పర్సనల్ అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఒక టైటిల్ ఉంది, నేను క్రైస్తవుణ్ణే కానీ విగ్రహాలను పూజిస్తాను. మరి క్రైస్తత్వంలో మరి విగ్రహారాధన అంటే మనకు కనిపించే విగ్రహారాధన కాదు, కానీ దేవునికి విరోధమైనటువంటిది, లేక దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించినా దేన్ని అనుసరించినా అదే విగ్రహారాధనగా భావించాలి. ఇదంటే నేను గుండు కూడా చేయించుకుంటాను అంటున్నారు. కనుక ఎలాంటి వాతావరణంలో మనం ఉన్నాము? బైబిల్ ఏమో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఏం మాట్లాడుతుంది? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఒక ప్రత్యేకతను తెలియజేస్తున్నాడు. ఒక దేవుని బిడ్డలు అంటే ప్రత్యేకంగా ఉండాలి. వాళ్ళు క్రైస్తవులు కానీ, పాస్టర్స్ కానీ, సంఘ పెద్దలు కానీ, మరి ఎవరైనా కావచ్చండి. ఓ సెపరేటెడ్ లైఫ్ అనేది కావాలి.
చాలా దినాలుగా ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిన్న మొన్న కూడా మాట్లాడుకుంటున్నప్పుడు పౌలు సీలలను వారు అరెస్ట్ చేసినప్పుడు ఫిలిప్పీ ప్రాంతంలో వాళ్ళు అంటారు, వీళ్ళ యొక్క విధులు వేరండి, వీళ్ళ యొక్క పద్ధతులు వేరండి. అంతేకాదు, యూదులు ఉంటారు ఆశ్వరోష్ యొక్క పరిపాలనలో. ఆ యొక్క హామాన్ అంటాడు, రాజా ఒక జాతి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మన విధులకు వారి విధులు వేరేగా ఉన్నాయి. అంటే వాళ్ళ they are separated people, వారు ప్రత్యేకమైనటువంటి వారు, వారి యొక్క ఆలోచన విధానం వేరు, వాళ్ళ యొక్క నడవడిక వేరు, వాళ్ళంతా మనం ఉన్నట్టుగా ఉండరు, మన యొక్క ఆచార వ్యవహారాల్లో వాళ్ళు మునగరు, వాళ్ళు వివేచన కలిగినటువంటి వారు, వారు ప్రత్యేకమైనటువంటి వారు, వారి జ్ఞానం వేరు, మన జ్ఞానం వేరు అంటూ లోకం చెప్పుకుంటుందండి. అయితే కొరింథీ పత్రికలు అంటారు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. అంతేకాదు, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందుక. What's the comparison? How can we compare others? మరి ఈ యొక్క దైవికమైనటువంటి మార్గంలో కులము, మతము, భేదం అనేది లేనే లేదండి. ఇది ఒక మార్గం. కానీ ఇక్కడ ఈయన ఈ జోసెఫ్ అనే ఆయన ఆ స్టేజెస్ మీదకి వచ్చి క్రైస్తవుల మీద ఎలిగేషన్ చేస్తున్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని యేసుప్రభు చెప్తుంటే ఆ పొరుగు వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తున్నాడంటే సమాజ మందిరాలకి అప్పగించేస్తున్నాడు, పోలీస్ స్టేషన్కి అప్పగిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈయనే ఈ మహానుభావుడు కేసు ఫైల్ చేసినటువంటి అండి. మరి బైబిల్ తత్వం ఏం చేస్తుంది? కీడొచ్చినా కానీ మరి న్యాయం తప్పడని బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మనము మరి దేవుని మీద ఆధారపడాలని దైవ గ్రంథం సెలవిస్తుంటే, ఎవరు యేసుక్రీస్తు గురించి తెలవనటువంటి వారు, యేసుక్రీస్తు యొక్క బోధల విషయమై సరైనటువంటి అవగాహన లేనటువంటి వారు ఇలాగా కేసు పెట్టినారంటే సరే అని అనుకోవచ్చు, వాళ్ళని క్షమించవచ్చు. కానీ ఈయన ఒక మత బోధకుడు, మరి ఈయన రకరకాలుగా మాట్లాడుతున్నాడు. నిజంగా ఈయన ఎలాగున్నాడు అని అంటే, యోహాను మొదటి పత్రికలో ఈ విషయం చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. మనం చదువుకున్న భాగంలోకి వస్తే 4వ అధ్యాయము 2వ వచనం నుంచి, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఇక్కడ దేవుని సంబంధమైనటువంటి వారు ఎవరు అనేది ఆలోచన చేయాలి. ఏ ఆత్మ యేసును ఒప్పుకొన్నదో అది దేవుని సంబంధమైంది.
కాదు. దీన్ని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు, క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు ఎరుగుదురు. ఇప్పుడు ఆల్రెడీ క్రీస్తు విరోధి యొక్క ఆత్మను ఈయన కలిగి ఉన్నాడు. How can it possible అని అంటే, అరే ఆయన పాస్టర్ గారు కదండి అలాగున్నాడు ఏంటంటే, ఆయన మాటలు, ఆయనకు ధోరణి, మరి ఆయన హృదయంలో నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతూ ఉంటుంది. మరి ఎందుకు ఉండడంటే ఉంటాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుతో ఉంటూ సాతాను చేత తన హృదయాన్ని నింపుకున్నటువంటి వాడుకున్నాడు. కనుక క్రీస్తును అప్పగించేస్తున్నాడు. ఈ రోజున మరి ఇలాంటి పాస్టర్స్ కూడా ఏం చేస్తున్నారంటే క్రీస్తును అప్పగించేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వీరు ఏం మాట్లాడుతున్నారో కూడా వీళ్ళకి అర్థం కానటువంటి స్థితిలో వీరు ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరిని కూడా నమ్మటానికి అవకాశం లేదండి. చాలా గడ్డు పరిస్థితుల్లో క్రైస్తవత్వం ఉంది. మరి భారతీయ క్రైస్తవ్యంపై ఏమవుతుందంటే ఘోరంగా దాడి జరుగుతూ ఉన్నటువంటిది ఉంది. మరి క్రైస్తవంపై దాడి ఎవరు చేస్తున్నారు అని అంటే, ఎవరైనా చేయగలరా అని అంటే అంత్యక్రీస్తు చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. యాంటీ క్రైస్ట్ అంటాము, అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి. వీళ్ళందరూ కూడా క్రీస్తు విరోధుల జాబితాలోనికి వచ్చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దయచేసి మరి క్రైస్తవులైనటువంటి వారు టీవీ ఛానల్స్ యొక్క మాయలో కూడా పడవద్దని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. వాడే యాక్సిడెంట్ అని చెప్తాడు, వాడే ప్రమాదం అని చెప్తాడు, వాడే హత్య అని చెప్తాడు, వాడే నిజమంటాడు, వాడే అబద్ధం అంటాడు. అయ్యో ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులండి. ఇప్పటికి కూడా మరి మార్చి నెల 25వ తేదీన మరి మహిమలోనికి కొనిపోబడినటువంటి ప్రవీణ్ గారి విషయమై ఇప్పటికి కూడా ఏం చెప్తున్నారు? అదిగో ప్రవీణ్, ఇదిగో ప్రవీణ్, టీవీ ఛానల్స్ ఊదరగొట్టేస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక ప్రియులారా, మన యొక్క జీవితంలో ఇప్పటికైనా కానీ ఆ విషయాల్ని మనము గమనించవలసినటువంటి వారు ఉన్నాం. లేకపోతే ఘోరంగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటిది ఉంది. ఇదేనా మన యొక్క జీవితాన్ని ఖచ్చితమైనటువంటిదిగా మనం గుర్తించవలసినటువంటి వారు. ఏది దేవుని యొక్క ఆత్మ, ఏది దురాత్మ అనేది మనము ఎరగవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ క్రీస్తు విరోధి ఆత్మ అంటున్నారు. ఇంకొకటి మనం గమనించినట్లయితే ఎందుకు ఇలాంటి జోసెఫ్ గారు లాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు? మరి అంతేకాదు, ఈయన ఎక్కడ కూర్చున్నారు అని అంటే ఆ టీవీ ఛానల్స్లో కరుణాకర్ సుగ్గున గారి పక్కన కూర్చుని ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈయన మరి క్రైస్తవ భావజాలాన్ని కలిగి ఉన్నాడా లేకపోతే వేరే భావజాలాన్ని కలిగి ఉన్నాడా అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, ఈయన క్రీస్తుకు విరోధంగా, క్రైస్తవులకు విరోధంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు.
ఈయన ఎక్కడి నుంచి లేచి వచ్చినాడో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. అయితే క్రీస్తు విరోధ ఆత్మ అంటున్నాడు. తర్వాత మనము మరి ఎవరైతే దేవుని వాక్యాన్ని పట్టుకుంటారో వారు దేవుని సంబంధులు. మరి మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. మనలో యేసుక్రీస్తును కలిగి ఉండవలసినటువంటి వారు మనం ఉన్నాము. మరి మనలో ఆయన ఉన్నట్లయితే నిజంగా లోకంలో ఉన్నటువంటి వానికంటే మనలో ఉన్నటువంటి ప్రభువారు చాలా గొప్పవారు కనుక మనం ఆల్రెడీ లోకాన్ని జయించినటువంటి వారు ఉన్నాం. మనమేమి కొట్లాడవలసినటువంటి అవసరం లేదు. క్రైస్తవులు ఎవరు కూడా కొట్లాడవలసినటువంటి అవసరం లేదు. క్రైస్తవుల పక్షంగా ఎవరు కూడా వకాల్తా తీసుకోవాల్సినటువంటి అవసరత అంతకంటే లేదని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి ఈ రోజున ఎవరైతే క్రీస్తుకు విరోధంగా మాట్లాడుతున్నారు, క్రైస్తవులకు విరోధంగా మాట్లాడుతున్నారు, వివేచన జ్ఞానాన్ని కోల్పోయి మాట్లాడుతున్నారో వారిని గురించి రాయబడింది, వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాట్లాడతారంటండి. వాళ్ళు లోక సంబంధులు అని బైబిల్ చెప్తుంది. కనుక లోక సంబంధులతో విషయమై చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారు. లోకము వారి మాట వినును. ఎవరి మాట వింటది? అజయ్ బాబు చెప్తున్నటువంటి మాట లోకం వినదు. అలాగే ఇంకొక పాస్టర్ గారు చెప్తున్నటువంటి మాట లోకం వినదు. కానీ లోక సంబంధుల మాట ఏం చేస్తారు? లోకం వింటూ ఉంటుంది. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు ఏంటంటే గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడేళ్ళని కూడా ఇలాంటి వారి గురించి మనం చెప్పుకోవచ్చు. మరి లోకము మేము వారి మాట వింటుంది. మనము దేవుని సంబంధులము, దేవుణ్ణి ఎరిగిన వాడు మన మాట వినును. ఎవరైతే దేవుని ఎరిగినటువంటి వారు ఉంటారో వారు మాత్రమే ఏం చేస్తారంటే దైవ బిడ్డల యొక్క మాట వింటారు. దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువల్ల మనము సత్యస్వరూపమైన ఆత్మేదో భ్రమపరచు ఆత్మేదో తెలుసుకొంచున్నాము అంటూ దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. ఇప్పటికైనా ఏది దేవుని యొక్క ఆత్మ, ఏది దైవ సంబంధమైనటువంటి ఆత్మ అనేది మనము ఎరగవలసినటువంటి వారు ఉన్నాం. లేకపోతే మరి చాలా ఆత్మీయంగా చాలా నష్టాన్ని చవి చూడవలసినటువంటి వారు ఉన్నాం. ప్రియులరా, ఇప్పటికైనా ప్రతి ఆత్మను దయచేసి నమ్మొద్దు. ఇప్పటికీ క్రైస్తవంపై బురద జల్లబడుతూ ఉన్నటువంటిది ఉంది. క్రైస్తత్వాన్ని ఆబాసు పాలు చేయడానికి ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది వారి వల్ల కాదు. కానీ మరి దేవుని బిడ్డలమైనటువంటి మనము విశ్వాసంలో స్థిరులై సాతానుని మనము ఎదిరించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.